సినీ నటుడు ధర్మ సత్యసాయి మహేష్, ఆయన భార్య గౌతమి చౌదరి దాంపత్య జీవితంలో నెలకొన్న విభేదాల వివాదం ఇప్పుడు కొత్త మలుపు తీసుకుంది. తమ వ్యక్తిగత జీవితంలో అనవసరమైన జోక్యం చేసుకుంటున్నారనే ఆరోపణలతో ధర్మ మహేష్ తాజాగా ప్రముఖ జర్నలిస్ట్ TV5 మూర్తిపై కేసు నమోదు చేసినట్లు వార్తలు సోషల్ మీడియా మరియు మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. అయితే ఈ అంశంపై ఇరు వర్గాల నుంచి ఇంకా అధికారిక ధృవీకరణ రాలేదు. ధర్మ మహేష్, గౌతమి చౌదరిల మధ్య సాగుతున్న వివాదం, తాజాగా బయటకొచ్చిన ఈ కేసు వివరాలు ఇవన్నీ ఇప్పుడు సినీ వర్గాల్లో పెద్ద చర్చనీయాంశంగా మారాయి. గత కొంతకాలంగా ధర్మ మహేష్, ఆయన భార్య గౌతమి చౌదరి మధ్య విభేదాల తీవ్ర స్థాయికి చేరుకున్నాయి. దాంపత్య జీవితంలో కలహాలు మరింత ముదురుతుండగా గౌతమి చౌదరి తాజాగా మీడియా ముందుకొచ్చి సంచలన వ్యాఖ్యలు చేశారు. తనతో కాపురం చేయకుండా ఇతర మహిళలతో వివాహేతర సంబంధాలు కొనసాగిస్తున్నారని గౌతమి ఆరోపించారు. అంతేకాదు, బిగ్ బాస్ కంటెస్టెంట్లు కొంతమంది టీవీ యాంకర్లతో రాత్రి వేళల పార్టీలో పాల్గొంటూ కొన్నిసార్లు తన ఇంట్లోనే, అది కూడా తన బెడ్రూమ్లోనే వారితో ఎంజాయ్ చేస్తున్నాడని, ఓ అపార్ట్మెంట్లో డాక్టర్ సాహిత్య అనే అమ్మాయితో రాత్రంతా ఉండి ఆ అమ్మాయిని ఒడిలో కూర్చోబెట్టుకున్నాడని, ఆ అమ్మాయికి పెళ్లి కూడా అయిందని, ఆ అమ్మాయి నా మొగుడి ఒడిలో కూర్చోబెట్టుకుని మటన్ తినిపిస్తుందని, నా భర్త బ్యాగ్లో వాడేసిన కండోం ప్యాకెట్లు ఉండేవి, అవి చూస్తే నాకెంతో బాధేస్తుంది అంటూ గౌతమి తీవ్ర ఆరోపణలు చేశారు. ఇలా గౌతమి చౌదరి చేసిన ఆరోపణలు ఇంకా చల్లారకముందే ఇప్పుడు ధర్మ మహేష్ కూడా తన వంతుగా సంచలన బాంబు పేల్చాడు. తన భార్యపై మాత్రమే కాదు, ప్రముఖ జర్నలిస్ట్ TV5 మూర్తిపై కూడా తీవ్రమైన ఆరోపణలు చేశాడు. తన భార్య గౌతమితో మూర్తి క్లోజ్గా ఉంటున్నారని, తరచుగా తన ఇంట్లోనే కనిపిస్తున్నాడని ధర్మ మహేష్ ఆరోపించాడు. అంతేకాదు, తన డైనింగ్ టేబుల్ వద్ద తన ప్లేట్లోనే భోజనం చేస్తున్న ఫోటోలు, వీడియోలు ఉన్నాయని చెబుతూ ఆ క్లిప్లను సోషల్ మీడియాలో షేర్ చేశారు. అయితే తాజాగా TV5 మూర్తిపై ఫిర్యాదు చేయడంతో కూకట్పల్లి పోలీసులు కేసు నమోదు చేసినట్లు మీడియాలో వార్తలొస్తున్నాయి. ధర్మ మహేష్ తన ఫిర్యాదులో సంచలన ఆరోపణలు చేశారు. మూర్తి తన ఫోన్ ట్యాప్ చేసి తన వ్యక్తిగత సమాచారం, ఫోటోలు, వీడియోలు మీడియాకు లీక్ చేస్తానని బెదిరించాడని తెలిపారు. అంతేకాకుండా ఈ వివాదాన్ని సెటిల్ చేసుకోవడానికి 10 కోట్ల రూపాయలు డిమాండ్ చేశాడని కూడా ఆరోపించారు. దాంతో ధర్మ మహేష్ సమర్పించిన ఆధారాలు, సాక్ష్యాలపై పరిశీలన జరిపిన కోర్టు చట్ట ప్రకారం అవసరమైన చర్యలు తీసుకోవాలని పోలీసులు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. కోర్టు ఆదేశాల మేరకు కూకట్పల్లి పోలీసులు గౌతమి చౌదరి, TV5 మూర్తిపై ఎఫ్ఐఆర్ నమోదు చేసినట్లు సమాచారం బయటకొచ్చింది. ఇక ఈ కేసులో గౌతమిని A1గా, మూర్తిని A2గా చేర్చినట్లు తెలిసింది. ఈ పరిణామంతో మొత్తం వ్యవహారం కొత్త దిశగా సాగుతుంది. ఈ కేసుపై గౌతమి చౌదరి, TV5 మూర్తి ఎలా స్పందిస్తారా అని ఇదిలా ఉంటే సినీ వర్గాల నుంచి సామాజిక వర్గాల దాకా ఈ వ్యవహారం హాట్ టాపిక్గా మారగా ఈ దాంపత్య వివాదం ఇప్పుడు సోషల్ మీడియాలో లీగల్ వార్గా మారింది.
ఇక ధర్మ మహేష్ విషయానికి వస్తే అతని అసలు పేరు కాకాని ధర్మ సత్యసాయి శ్రీనివాస మహేష్. ఏపీలోని కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్కు చెందినవాడు. తెలుగు సినీ ఇండస్ట్రీలో హీరోగా పరిచయం చేసుకున్నాడు. సింధూరం, డ్రింకర్ సాయి వంటి సినిమాల్లో హీరోగా నటించాడు. అతనికి 2013లో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ గౌతమి పరిచయమైంది. వీరి పరిచయం కాస్త ప్రేమగా మారడంతో 2019లో పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక కొడుకున్నాడు. గ్రామ రాజకీయాల్లో తిరుగుతున్న ధర్మకు ఏదైనా బిజినెస్ చేద్దామని భార్య సూచించింది. తర్వాత గౌతమి తండ్రి ఆర్థిక సాయం చేయడంతో దంపతులిద్దరూ కలిసి ఏపీ, హైదరాబాద్లో రెస్టారెంట్లను ప్రారంభించి ఫ్రాంచైజీలు ఓపెన్ చేశారు. వారికి ఓ కుమారుడు కూడా ఉన్నాడు. అయితే ఇద్దరి కాపురంలో కలతలు చెలరేగడం, ఆ వివాదం ఇప్పుడు పబ్లిక్ టాక్ అయిపోయింది. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియచేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.